Hi hello friends, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో వ్లాగ్ వీడియో వచ్చేసి orange peel powder for face whitening video అనమాట. నేను మీషో నుంచి కొన్ని పౌడర్స్ని, ఫేస్ ప్యాక్ పౌడర్స్ని ఆర్డర్ పెట్టానండి. అవి ఇవాళ వచ్చేసాయి. నేను ఆరెంజ్ పీల్ పౌడర్ని, అలాగే బీట్రూట్ పౌడర్ని, లెమన్ పౌడర్ని, అలాగే టర్మరిక్ పౌడర్ని, ఈ నాలుగింటిని ఫేస్ ప్యాక్స్ కోసం అని చెప్పేసి ఆర్డర్ పెట్టానండి. అవి ఇవాళ వచ్చాయి. ఫస్ట్ ఏంటంటే నేను ఆరెంజ్ పీల్ పౌడర్ని ఫేస్కి ఎలా అప్లై చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. అన్నింటినీ మనం ఒకే రోజు ఎట్ ఏ టైం అప్లై చేసుకోలేం కదండి. ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు ఈ ఫేస్ ప్యాక్స్ పౌడర్ని ఫేస్కి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి నేను తెప్పించుకున్నాను. ముందుగా ఆరెంజ్ పీల్ పౌడర్ని ఎలా మిక్స్ చేసుకోవాలి, స్కిన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇది అప్లై చేసుకోవటం వలన స్కిన్కి కలిగే బెనిఫిట్స్ ఏంటి అన్న దాని గురించి ఈరోజు ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నానండి. ఒక చిన్ని బౌల్ తీసుకొని అందులో కాస్తంత ఆరెంజ్ పీల్ పౌడర్ని వేసుకోవాలి. మీకు ఈ ఆరెంజ్ పీల్ పౌడర్ అనేది మీషోలోనే కాదండి, మనకు బయట సూపర్ మార్కెట్లలో కూడా అవైలబుల్గా ఉంటుంది. కొద్దిగా మన ఫేస్కి ఎంత పడుతుందో చూసుకొని ఒక చిన్ని గిన్నెలో వేసుకొని అందులో కాసిన్ని పాలు వేసుకోండి. పచ్చి పాలు అయితే మరీ మంచిది. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ చక్కగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ పాలు లేకపోతే పెరుగైనా వేసుకోవచ్చు. పాలు కానీ పెరుగు కానీ వేసేసుకొని చక్కగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మన స్కిన్ పైన జారుడుగా కాకుండా కాస్త నిలిచే విధంగా ఉండేలాగా కాస్త గట్టి కన్సిస్టెన్సీలోనే కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోండి. దీన్ని ఫేస్కి అంతా ప్రాపర్గా అప్లై చేసేసుకోవాలి. ఈ ఆరెంజ్ పీల్ పౌడర్లో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి స్కిన్ గ్లోయింగ్కి చక్కగా యూజ్ అవుతాయి అన్నమాట. ఈ ఆరెంజ్ పీల్ పౌడర్లో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉంటాయండి. కెమికల్ ఐటమ్ ఏమీ కాదు. న్యాచురల్ వేలో ఆరెంజ్ పీల్స్ని ఎండబెట్టి పొడి చేసిన ఐటెం కాబట్టి స్కిన్కి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మెయిన్ ఈ ఆరెంజ్ ఫేస్ ప్యాక్ని ఆయిలీ స్కిన్ వాళ్ళు ఎక్కువగా యూజ్ చేయొచ్చండి. ఈ ఆరెంజ్ పీల్ పౌడర్ ఏంటంటే జిడ్డు కారేతనాన్ని ఆపుతుంది. సో ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈ ఫేస్ ప్యాక్ని యూజ్ చేయొచ్చు. ఈ ఆరెంజ్ పీల్ పౌడర్ని ఫేస్కి అంతా అప్లై చేసుకోవటం వలన ముఖం తెల్లగా మంచి కాంతివంతంగా కనిపిస్తుంది. అలాగే ఏవైనా ముడతలుంటే కూడా తగ్గుతాయి. వృద్ధాప్య ఛాయలు ఏవైనా ఉన్నా కూడా రాకుండా చేస్తుందన్నమాట. మెయిన్ ఇది వైట్నెస్ కోసం ఎక్కువగా వాడతారండి. పాలతో కానీ పెరుగుతో కానీ కాస్తంత పసుపును యాడ్ చేసుకొని కూడా ఇలా మిక్స్ చేసుకొని ఫేస్కి అంతా ప్రాపర్గా అప్లై చేసుకొని ఒక 5 to 10 minutes పాటు బాగా మసాజ్ ఇచ్చేసామంటే మనకి వ్రింకిల్స్ అనేవి రాకుండా ఉంటాయి. చక్కగా డ్రై అయిన తర్వాత కూల్ వాటర్తో వాష్ చేసుకోవచ్చండి. ఇక నేను ఒక 5 మినిట్స్ పాటు చక్కటి మసాజ్ ఇస్తున్నాను. కళ్ళ కింద ఏవైనా వలయాలున్నా కూడా మసాజ్ లాగా అప్లై చేసుకోవటం వలన ఆ వ్రింకిల్స్ కానీ కళ్ళ కింద నల్లటి వలయాలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. మనకు వీలు కుదిరినప్పుడల్లా ఈ పౌడర్ని మనం మిక్స్ చేసుకొని చక్కగా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ఈ ఆరెంజ్ పీల్ పౌడర్ అనేది మనకేమీ పాడవ్వదండి. దాదాపు 1 ఇయర్ వరకు స్టోర్ ఉంటుంది. ఏం పాడయ్యే ఐటెం కాదు. మనకు వీలు కుదిరినప్పుడల్లా ఇలా ఫేస్ ప్యాక్ లాగా మనం ఫేస్కి అంతా ప్రాపర్గా అప్లై చేసుకోవచ్చు. నేనైతే బాగా మసాజ్ లాగా 5 మినిట్స్ పాటు చక్కగా మసాజ్ ఇచ్చానండి. బాగా డ్రై అయిన తర్వాత కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకున్నాను. ఫేస్లో చేంజ్ అనేది మనకు వెంటనే తెలుస్తుంది అనమాట. మీరే నా ముఖంలో చేంజ్నెస్ని గమనించవచ్చు. సో ప్రాక్టికల్గా నేను యూస్ చేసి మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. సో orange peel powder అనేది స్కిన్ వైట్నింగ్కి చక్కగా యూజ్ అవుతుంది. అందరూ యూజ్ చేయొచ్చు. ఇది ఎలాంటి కెమికల్స్ లేని న్యాచురల్ ఐటము. అన్ని రకాల స్కిన్ వాళ్ళకి పడుతుంది. మరి మీరు కూడా ట్రై చేసి ఈ ఆరెంజ్ పీల్ పౌడర్తో మంచి స్కిన్ వైట్నింగ్ని పొందండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మోర్ ఆఫ్ ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని ప్రెస్ చేసి మా ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి. Please support my channel. Thanks for watching this video.